రైతులందరికీ నమస్కారం అండి. వరిలో చిరుపొట్ట దశ అనేది అత్యంత కీలకమైన దశ. ఈ దశలో రైతు పంట పొలాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలండి. ఈ దశలో ముఖ్యంగా కాండం తొలుచు పురుగు కంకిలోకి పోయి పైన తెల్ల కంకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. లోపల ఉన్న మొగి కొట్టేస్తే పైన ఉన్న కంకి తెల్లబడుతుంది. అదేవిధంగా శిలీంధ్రాల ద్వారా మెడ విరుపు వచ్చే అవకాశం ఉందండి. ఈ మెడ విరుపు వచ్చినా కూడా కంకి కూలిపోతుందండి. ఈ దశలో సన్న రకాలకు తెగుళ్ళు ఎక్కువగా వ్యాపిస్తాయండి. అగ్గి తెగులు, పాంపొడి తెగులు, అదేవిధంగా మెడవిరుపు తెగులు. మరోపక్క కంకిలోని గింజల విషయానికి వస్తే కంకినల్లి, మానుగాయ వంటి తెగుళ్ళు కూడా వ్యాపిస్తాయండి. మీరు తెల్ల కంకి కోసం కొట్టే ఈ పురుగు మందు ఈ తెగుళ్ళ మీద పనిచేయదండి. పురుగులకి అదేవిధంగా తెగుళ్ళకి సపరేట్గా రెండు రకాల మందులు స్ప్రే చేసుకోవాలి. ఈ విషయంలో రైతు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ వీడియోలో అండి పురుగులను నివారించడానికి, అదేవిధంగా శిలీంధ్రాల ద్వారా సోకే తెగుళ్ళు నివారించడానికి ఇలా రెండు రకాల మందుల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఆఖరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వరిలో ఎప్పుడైనా పొట్ట ప్రారంభ దశ అంటే చిరుపొట్ట దశలోను, ఆ తర్వాత కంకులు రేపో మాపో బయటకు వస్తాయన్నప్పుడు మరోసారి ఇలా 2 సార్లు స్ప్రే చేసుకోవాలండి. ఇలా 2 సార్లు స్ప్రే చేసుకుంటేనే పంటని 100% పురుగులు తెగుళ్ళ నుంచి కాపాడుకుంటామండి. లేకపోతే పురుగు తెగుళ్ళు ఏదో ఒకటి అటాక్ అయ్యి పంట నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇక డైరెక్ట్గా స్ప్రే చేసుకోవాల్సిన మందుల గురించి మాట్లాడుకుందామండి. ముఖ్యంగా ఈ పురుగుకు సంబంధించిన మందులు ఏం స్ప్రే చేసుకోవాలో తెలుసుకుందాం. కొంచెం మన బడ్జెట్లో మందులు స్ప్రే చేసుకోవాలనుకుంటే మనకి కెల్డాన్ 50 SP అయితే ఉందండి. ఇదైతే ఎకరానికి ఒక అర కేజీ వరకు సరిపోతుంది. ఆ తర్వాత మోటార్, ఇదైతే ఎకరానికి 200 గ్రాములు స్ప్రే చేసుకోవాలండి. ఇక కొంచెం మంచి మందులు, కొంచెం బాగా ఎక్కువ పవర్ఫుల్ మందుల కోసం అయితే కొరాజెన్ 60 ml spray చేసుకోవచ్చండి. ఆ తర్వాత యాంప్లిగో కూడా మంచి మందు, ఇదైతే ఎకరానికి ఒక 100 ml వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మరోపక్క వయోగో, ఇది కూడా మంచి మందు అండి. ఇదైతే ఎకరానికి ఒక 100 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా కొంచెం బెటర్ మందు గురించి మాట్లాడుకుంటే సింజెంటా వారి ఇన్సిపో, ఇదైతే ఒక 120 ml వరకు స్ప్రే చేసుకుంటే పురుగుల ద్వారా వచ్చే అన్ని రోగాల నుంచి మనం బయటపడవచ్చండి. ఇక మనం తెగుళ్ళ మందుల గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఈ దశలో పురుగుల కన్నా తెగుళ్ళే చాలా డేంజర్ అండి. ఈ దశలో పురుగుల నుంచి దాదాపుగా 1 లేకపోతే 2 సమస్యలే తలెత్తుతాయండి. కానీ తెగుళ్ళ ద్వారా 4 నుంచి 5 రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ తెగుళ్ళ మందుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పబోయే మందుల్లో మీ దగ్గర షాపులో ఏది దొరికితే అది స్ప్రే చేసుకోండి. పలానా మందు కోసం అని ఎదురు చూడమాకండి. ఆ తర్వాత ఈ మందులే కాకుండా మీకు తెలిసిన మందులు ఏమైనా ఉంటే అవి కూడా స్ప్రే చేసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా లేట్ చేయొద్దండి. లేట్ చేసుకుంటే ఎంత పవర్ఫుల్ మందు కొట్టినా ఉపయోగం అంతంత మాత్రమే ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ముందుగా కాస్ట్ ఎఫిషియెంట్ మందుల గురించి మాట్లాడుకుందామండి. యూపీఎల్ వారి సాఫు, ఇదైతే ఎకరానికి 300 గ్రాములు. ఆ తర్వాత ఇండోఫిల్ కంపెనీ నుంచి అవతార్ ఉందండి. ఇదైతే ఎకరానికి 500 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పవర్ఫుల్ తెగుళ్ళ మందు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మనకి నేటివో ఉందండి. నేటివో అయితే ఎకరానికి 100 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత గెలీలియా సెన్సా, ఇది కూడా మంచి మందు అండి. ఇదైతే ఎకరానికి 400 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఫూజీ వన్ కూడా మంచి మందు అండి. ఇదైతే ఎకరానికి 300 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. ఇక మరో మందు అమిస్టా టాప్ అండి. ఇది కూడా మంచి తెగుళ్ళ మందు. ఇదైతే ఎకరానికి 200 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు.
ఎలాగో మందు స్ప్రే చేస్తున్నారు కాబట్టి ఈ పురుగు మందులు, తెగుళ్ళ మందులతో కలిపి నీటిలో కరిగే పొటాష్ దొరుకుతుందండి, 0050, ఇది కూడా స్ప్రే చేసుకోండి. గింజ బరువు, అదేవిధంగా గింజ తాలిపోకుండా ఉండటానికి పొటాష్ చాలా బాగా పనికొస్తుంది. అదేవిధంగా పొటాష్ స్ప్రే చేసుకోవడం వల్ల ఈ రోగాలు, తెగుళ్ళ నుంచి పంటని బాగా కాపాడుతుంది. దీంతో పాటుగా అవసరమైతే సూక్ష్మ పోషకాల మిశ్రమం ఏదైనా అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, స్వర్ణపాలు కానీ, బయోవిటా ఎక్స్ కానీ, లేకపోతే సాగరిక గోల్డ్ కానీ ఇటువంటి స్ప్రే చేసుకున్న తాలుపోకుండా గింజలోని అన్ని కంకులు కూడా పాలు పోసుకొని గింజలు మంచి నాణ్యత కలిగి తూకానికి కూడా వస్తాయి. వరి పంటలో ఎండు తెగులు అనేది చాలా డేంజరస్ అండి. మీరు ఎప్పుడు మందులు కొట్టినా కానీ, తెగులు మందులు కొట్టినా, పురుగు మందులు కొట్టినా ప్లాంటోమైసిన్ని ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోండి. ప్లాంటోమైసిన్ అయితే ఎకరానికి ఒక 100 గ్రామ్స్ అయితే కలిపి స్ప్రే చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ముందు జాగ్రత్త చర్యగా ఈ ఎండు తెగుల కోసం ప్లాంటోమైసిన్ అయితే బాగా పనిచేస్తుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.